చ, టైం అంతా వేస్ట్ అవుతుంది, ఎవరిని ఇంప్రెస్ చేయలే. మామేదో మొక్కలకు నీళ్ళు పోస్తున్నట్టుంది. ఫస్ట్ మామతో స్టార్ట్ చేద్దాం. నమస్తే అంకుల్, ఆ పైప్ ఇవ్వండి.
పర్లేదు బాబు.
అయ్యో పర్లేదు, ఇటు ఇవ్వండి. ఇంట్లో పేరెంట్స్ కాకపోతే ఇంకెవరికి హెల్ప్ చేస్తాం అంకుల్? నేను ఇంటికి పోయినప్పుడు మా అమ్మాయి దగ్గర రెస్ట్ ఇచ్చి మొత్తం నేనే పని చేస్తా.
ఏంటి?
<laughs> అదే అదే మా అమ్మ నాన్న అంకుల్.
పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
Parents uncle very important, parents are very important uncle.
అదృష్టం కొద్దీ మన వాళ్ళందరికీ తల్లిదండ్రులు అంటే ప్రేమ ఎక్కువే. మన క్యాస్ట్లో నాకు నచ్చే క్వాలిటీ కూడా అదే.
ఈడ కూడా క్యాస్ట్ పిచ్చేంద్రా నాయనా.
ఏంటి బాబు?
ఏం లేదు అంకుల్. అంకుల్ నేను నెలకి 2 లక్షలు సంపాదిస్తా. 50,000 మాత్రమే నా ఖర్చులకు ఉంచుకొని కత్తిమయ్య అన్నీ మా ఇంట్లోకే పంపిస్తా అంకుల్. అంకుల్ వచ్చే నెల హైక్ వస్తే 4 లక్షల్లాగా వస్తాయి అంకుల్.
<laughs>
అంకుల్ సెట్టు, మామ సెట్టు. ఇప్పుడెవరు? అత్తా వస్తున్నా. ఆంటీ ఏముండుదాం?
నీకెందుకు బాబు శ్రమ, నేను వంట చేస్తానులే.
ఆంటీ నేను వంట సూపర్ వండుతా, బచ్పన్కేళ్ళి మా అమ్మ నేర్పిస్తుంది నాకు.
బచ్చపన్ అంటే?
బచ్పన్ అంటే చిన్నప్పుడు ఆంటీ.
ఓ, చిన్నప్పటి నుండా? నాకు కూడా వంట చేసే అబ్బాయిలంటే చాలా ఇష్టం బాబు. మా జైత్రికి కూడా అలాంటి అబ్బాయినే చూడాలనుకుంటున్నాం. దానికసలు వంటే రాదు తెలుసా, కిచెన్లో కూడా ఎప్పుడూ రాదు.
నాకు తెలుసా ఆంటీ, జేత్రి కొంటే రాదు, అందుకనే రోజు నేను వండి పెడుతున్నా.
నువ్వు వండి పెట్టడం ఏంటి? అదేదో ఇద్దరు కలిసినట్టే మాట్లాడుతున్నావు.
అది అది ఆంటీ, మేము కొంచెం గెట్ టుగెదర్కి వస్తాం కదా ఆంటీ, అప్పుడు జేత్రి ఎప్పుడూ కిచెన్కి దూరంగానే ఉంటుండే, అట్లా తెలుసు నాకు.
ఓ
సరే గాని ఆంటీ నేను వెళ్ళి ఆలుగడ్డలు కట్ చేస్తా.
సరే.
ఏంటబ్బాయ్ ఏదో మాట్లాడాలని వచ్చినట్టున్నావు?
బామ్మ మిమ్మల్ని చూస్తే మా అమ్మమ్మనే అదికొస్తుంది తెలుసా, మొన్ననే పోయిందనుకోండి.
ఓ,
బామ్మ మిమ్మల్ని అమ్మమ్మ అని పిలవచ్చా?
నిక్షేపంగా పిలువు.
అవును బామ్మ, తాత ఎట్లుంటుండే?
టీవీగా ఉండేవాడు, 6 అడుగుల ఆజానుబాహుడు.
అవునా? ఇవ్వండి, నేను హెల్ప్ చేస్తా, పర్లేదు.
పర్లేదు బాబు, నేను ఆరేసుకుంటాను.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను హెల్ప్ చేస్తాను.
అయ్యో సరే పట్టుకో.
ఆంటీ.
ఆంటీలా కనిపిస్తున్నానా నేను? ఆంటీలా కనిపిస్తున్నానా?
అయ్యయ్యో లేదు లేదు, మీరు సినిమా హీరోయిన్లా ఉంటారు తెలుసా, మీరు సినిమాలలో పక్కా ట్రై చేయాలి.
నువ్వు మరీ ఊరుకో బాబు, మా ఆయన ఒప్పుకోడు.
ఎందుకు ఒప్పుకోడా ఆంటీ, మీరు ఇంత అందంగా ఉంటే ఒప్పుకోవాల్సిందే.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరాలి కదా.
అవునా, ట్రై చేయాల్సింది కదా.
అవునా? సరే, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా, ఆగండి.
అవునా?
రే తమ్ముడు.
అన్నయ్య.
అమ్మా. సరే వస్తానమ్మా ఖచ్చితంగా.
చెప్పండి.
గోడంకి స్టాక్ వచ్చిందంట, అర్జెంట్ వెళ్ళాలి పదా.
పదండి.
అదేంటండి ఈవినింగ్ అత్తయ్య గారి బర్త్డే పార్టీకి కేక్ తీసుకురావట్లేదేంటి?
ఇక్కడ బర్త్డే పార్టీ ఉందమ్మా.
టైం అవుతుంది.
సరే నువ్వు చెప్పింది తీసుకొస్తాను.
అల్లుడున్నాడు కదా, ఎరా కేక్ తెస్తావా?
మాయా. లేదు మాయా, అమ్మ ఇప్పుడు ఏదో అర్జెంట్ పని చెప్పింది, వెళ్ళాలి ఇంటికి. వస్తా.
మరి ఇప్పుడు ఎలా అండి? అత్తయ్య గారు ఫీల్ ఎవరు కేక్ లేకపోతే?
మనం తినే కేక్ ఆమె ఎందుకు ఫీల్ అవుతుంది? ఆమె పేరు చెప్పుకొని మనమే కదా దొబ్బి తినేది.
ఛీ ఊరుకోండి, మీరు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారు.
సిగ్గుపడుతున్నావా?
నాన్న, మేం వెళ్తాము. కార్తీక్ కూడా ఎలాగో ఊరు చూడలేదు కదా.
ఎలా వెళ్తారు?
ఎలాగోలా వెళ్తాంలే నాన్న.
సరే జాగ్రత్తగా వెళ్ళండి.
పద.
వెన్నుపోటు పొడిచిన వెనకాల ఎక్కించిన తిరగాల్సి వస్తుంది, కర్మ.
వెంకీ, ఈ కారు ఎవరిది?
అరే రాజమండ్రిలో మనకు పెద్ద కార్ల బిజినెస్ ఉంది కదా, తెలీదా?
ఓ
సరే కానీ నన్ను డ్రైవర్ కింద వాడేస్తున్నావు అనమాట.
అదేం వెంకీ, చిన్నప్పుడు నా కోసం ఏమైనా చేస్తాననేవాడివి?
హో
చూసుకో బ్రదరు, లైన్ వేసిన నన్నే డ్రైవర్ కింద వాడేస్తుందంటే రేపు నీకెన్ని చుక్కలు చూపిస్తుందో.
సర్లే కానీ బండితి, కార్తిక్కి రాజమండ్రి మొత్తం చూపిద్దాం.
అయ్యో, ఎదుటోడు బద్ధశత్రువైనా మర్యాదలకేం లోటు రానివ్వంలే. ఎక్కండి కారు.
అబ్బో
హే, చిన్నప్పుడు ఈ ప్లే గ్రౌండ్లోనే ఆడుకునే వాళ్ళం.
గీదా.
యా, యాక్చువల్లీ ఇక్కడ దగ్గరలో స్కూల్ కూడా ఉండాలి కానీ ఇప్పుడు గుర్తు రావట్లేదు.
ఓ భయ్యా, ముందు గుంటుంది చూసుకో.
కుంట ఎక్కడా?
అదిగో అక్కడే ముందు. చెప్పినా కదా భయ్యా గుంటుందని.
వారిని గుంటంటే ఇక్కడ ఫిగర్ అని, అదే అమ్మాయిని.
ఓ sorry guys, సారీ.
బా బాగుంది కదా.
బాగుంది,
ఈ దరిద్రాలు చూడడానికి ఇంకా బతుకున్నట్టున్నాను నేను. ఎలా ఉంది ఊరు?
చాలా బాగుంది బ్రో, పీస్ఫుల్గా.
అవును, అవి ఎప్పుడైతే బ్రో?
అంటే
అవే
అవే అంటే
అవే బ్రో.
ఓ రికార్డింగ్ డ్యాన్స్లా?
బ్రో జాతర అప్పుడు పెడతారేమో కదా.
అలాగే ఉండదు బ్రో, మా వాళ్ళకి ఎప్పుడు మూడొస్తే అప్పుడే పెడతారు. మొన్నటికి మొన్న అంబేద్కర్ జయంతికి కూడా రికార్డింగ్ డ్యాన్స్ పెట్టించాం.
ఏంది అంబేద్కర్ జయంతికా?
ఏం మాట్లాడుతున్నారు?
అదే రికార్డింగ్.
ఏం లేదు,
ఏదో రికార్డింగ్ అన్నారు.
అదే ఇక్కడ ఏ హీరోకి ఎక్కువ కలెక్షన్ రికార్డు ఉందా అని మాట్లాడుతుండే.
నీకెప్పుడు అదే గోల, పదండి.
బాగానే మేనేజ్ చేసావు భయ్యో, దీంతో ఎలా ఎగుతావు అనుకున్నాను, పర్లేదు.
నాకైతే ఓకే, మరి మీ సంగతి చెప్పండి.
కుర్రోడైతే మంచోళ్ళలాగే ఉన్నాడు అన్నయ్య.
నాకు కూడా అండి, చూశారుగా అబ్బాయి అందరితో కలిసిపోయే మనస్తత్వం.
చెడు అలవాట్లు కూడా ఏమీ లేనట్టున్నాయి అత్తయ్య, మీరేమంటారు?
అవునే,
పైగా మంచి జీతం కూడాను.
అన్నిటికన్నా ముఖ్యం ఆడు మనోడు.
అమ్మా మరి నువ్వేమంటావు?
తొందరగా కేక్ కట్ చేద్దామంటాను రా.
జైత్రి కూడా రానివ్వమ్మా.
అబ్బా, వీళ్ళు జైత్రికి ఏదో సంబంధం తీసుకొచ్చారు, ఇప్పుడు ఎట్లా?
ఏరా అబ్బాయి ఆడ నించున్నావే, రా
రా బాబు.
మా అల్లుడు లేక ప్యాకాట్లో ఒక హ్యాండ్ తగ్గిందయ్యా, ఆడ ప్లేస్లో నువ్వు వస్తావా?
అమ్మో వద్దండి.
ఏంటి నాకు అల్లుడు అవ్వా?
అల్లుడా?
అబ్బా కొందన బొమ్మలాగా ఉన్నావే.
ఎంత ముద్దొస్తున్నావే, నా దిష్టే తగిలెట్టుంది.
తొందరగా దానికి పెళ్లి చేసేయాలక్క.
అదేం పిన్ని అంత మాట అనేసావు?
ఏ తప్పేముంది, పెళ్లి చేసేయాలి కదా. ఏం బాబు?
చేసేయాలి, చేసేయాలి.
అందరం కేక్ కట్ చేద్దామా?
పదండి.
పక్కా చెప్తున్నా, మీ ఇంట్లో నీకేదో సంబంధం చూసారు.
నీకెలా తెలుసు?
నా చౌలతో అయినా జయత్రి.
అయితే ఇంకా లేట్ చేయకుండా మన విషయం చెప్పేయాల్సిందే.
జయత్రి ఆగు, లంగా లేంటి జయత్రి ఇంత బుజ్జిగున్నావు?
ఇక్కడ జరుగుతున్న డిస్కషన్ ఏంటి, నీ పొగడతలేంట్రా బాబు? పద వెళ్దాం.
ఏ నేను రాను.
ఏమైంది?
ఏ నాకు భయం, నేను రాను.
భయం అంటే ఎలా?
ఏమైంది?
నానా
నేను సూటి ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తావా? మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారా?
నాన్న అది
మీ ఇద్దరు ప్లాన్ అంతా అర్థమైపోయింది, అది వర్కౌట్ అయిపోయింది.
అవునరా, ఈ అబ్బాయి ఇంట్లో అందరికి బాగా నచ్చాడు, అది చెప్దామనే వచ్చాం. బాబు నువ్వు మీ ఇంట్లో మాట్లాడితే మీ పెళ్ళికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
Thank you నాన్న, ఒప్పేసుకున్నారు ఒప్పేసుకున్నారు.
ఒక్క నిమిషం ఆగు, అసలు ముచ్చట చెప్పు.
ఓ, పెళ్ళికి ఒప్పేసుకున్నారనేసరికి మర్చిపోయాను.
ఏం చెప్పాలి?
నాన్న, మీకు కార్తీక్ ఎందుకు నచ్చాడు?
మనోడు కాబట్టి.
మనోడే అయితే ఏ ఎదవకైనా ఇచ్చి పెళ్లి చేస్తారా?
జైత్రి,
నిన్ను కాదు.
అలా ఎలా చేస్తానురా? అబ్బాయి మంచోడా కాదా, నిన్ను బాగా చూసుకుంటాడా లేదా అన్నీ చూస్తాం కదా.
పైగా మనోడే.
ఒక్కవేళ కార్తీక్ మనోడు కాకపోతే?
బిల్డింగ్ మీద నుంచి తోసేస్తాం.
ఏం మాట్లాడుతున్నావు జైత్రి?
అవును నాన్న, కార్తీక్ మనోడు కాదు.
అనయ్య, బిల్డింగ్ మీద నుంచి తోస్తామంటావా?
నువ్వు ఆగరా.
నాన్న, కార్తీక్ మంచోడని మీ అందరికి నచ్చాడు. ఇప్పుడు మనోడు కాదనేసరికి ఎందుకు ఆలోచిస్తున్నారు?
మనోడు కాకపోతే ఎలా అమ్మా? మన పరువు ఏం కావాలి?
మీకు పరువు ముఖ్యమా, నా సంతోషం ముఖ్యమా?
పరువే పరువే.
బాబాయ్.
రై, నువ్వు కిందికి వెళ్ళు.
అది కాదు అన్నయ్య, నీ సంగతి చెప్తానే.
నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
నాన్న,
నువ్వు ఇలా చేస్తావు అనుకోలే జైత్రి.
నేనేం తప్పు చేయలేదు కదా నాన్న.
కానీ మీ ఇద్దరు పెళ్లి చేస్తే మా తప్పంటారు. నలుగురు తలెత్తుకుని ఎలా తిరగాలి నేను?
మీ కూతురు చాలా ఆనందంగా ఉందని గర్వంగా తిరగండి అంకుల్.
ఆలోచించండి నాన్న, కార్తీక్ని పెళ్లి చేసుకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. అప్పుడు మీరు కూడా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు నాన్న.
వాళ్ళ ఇంట్లో కలిసావా నువ్వు? మరి వాళ్ళ క్యాష్ ప్రాబ్లం లేదా?
లేదా అంకుల్, మా వాళ్ళు మంచోళ్ళు, అలాంటి ఫీలింగ్ ఏమి ఉండదు.
అంటే ఏంటి?
నువ్వుండు.
సారీ.
మీరేమంటారు నాన్న?
నలుగురు ఏమనుకుంటారో జైత్రి?
నాకు ఇంట్లో ఉన్న ఐదుగురు ముఖ్యం, ఆ నలుగురు సంగతి తర్వాత చూడొచ్చు.
ఈ విషయం బామ్మకు తెలిస్తే ఏమైపోతుందో ఏంటో. పొద్దున జస్ట్ నిద్రపోయిందంతే. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే.
నాన్న.
మాట్లాడతాను, తప్పుతుందే, మాట్లాడతాను.
సెట్ అయినట్టేనా?
నాన్న ఒప్పుకుంటే మిగతా వాళ్ళు ఒప్పుకున్నట్టే.
ఏం మాట్లాడుతున్నావురా? అంత పని చేసిందా అది? ఉండు, దాని పని చెప్తాను.
చాయ్లో పంచదార తక్కువైంది కదా.
అమ్మో, గౌరవం ఉంది.
అరే ఏందిరా, నీకేమో ఆంధ్ర వస్తుంది, ఈమెకేమో తెలంగాణ వస్తుంది, మీ ఇద్దరిని చూసిన తలకాయన వస్తుంది.
నీకేంద్రా వచ్చేది? మాకు కదా 3 నెలలైంది, వాళ్ళ ఇంట్లో సపోర్టే చేస్తలేరు. ఒప్పుకుంటారో ఒప్పుకోరో.
అరే నువ్వేంద్రా ఇంత టెన్షన్ తీసుకుంటున్నావు? నేను పోయి రెండు దండలు తెస్తాను, తాళి తీసుకురా, యాదగిరిగుట్ట పోదాం.
నో.
ఎందుకు యాదగిరిగుట్ట లాంగ్ అనుకుంటున్నావా? సరే అమ్మ పని పోదాం.
అరే లేచిపోమంటున్నావా? ఇట్లాంటి లత్కోరాడలు ఇచ్చినావు అనుకో, చాయ్లా బన్నును ముంచినట్టు ముంచుతా.
ఎంత కష్టమైనా మా వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటాం, కానీ సైలెంట్గా మాత్రం చేసుకుని వాళ్ళని కష్టపెట్టము.
అయినట్టే.
మా నాన్న కాల్ చేస్తున్నారు.
అరే రారా, బట్టలు సర్దుకుందాం.
ఏ ఉండ్రా.
నాన్న, నాన్న అది నానా thank you నానా, thank you. కార్తీక్ ఒప్పేసుకున్నారు.
ఎస్ ఎస్.
ఏమన్నావు నువ్వు?
అన్నానులే, ఇప్పుడు ఎందుకు అది? మరి పద దావతిద్దు.
ఇక డైరెక్ట్ లగ్గం దావతే పో. ఏయ్.
కంగ్రాట్స్.